Hi viewers, Hydraa ఎందుకు ఫామ్ చేశారు అండ్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది, ఈ రెండు కూడా సింపుల్గా అరౌండ్ ఒక టూ మినిట్స్లో చెప్తాను. ముందుగా హైదరాబాద్లో వెస్ట్ సైడ్, that means ఆ గచ్చిబౌలి, మాదాపూరు, అటు శంకరపల్లి, పటాన్ చెరువు, అమీన్పూర్ ఏరియాలు ఉన్నాయి కదా. మీరు నమ్ముతారా లేదో, ఈ హైదరాబాద్ సరౌండింగ్స్లో అవుట్స్కర్ట్స్లో అక్షరాల తెలంగాణ హైకోర్టుకు వచ్చినటువంటి డేటా ప్రకారం లక్షా యాభై వేలకు పైగా అనుమతులు లేనటువంటి అక్రమ కట్టడాలు ఉన్నాయి. లక్షా యాభై వేలకు పైగా నిర్మాణాలు అంటే మీకు ఆలోచించుకోండి. ఇందులో ఫుల్ ట్యాంక్ లెవెల్ చెరువుల్లో కట్టినవి అండ్ తర్వాత వచ్చేసి తర్వాత ఫుల్ ట్యాంక్ లెవెల్, తర్వాత ఇంకోటి ఉండేది పేరు మర్చిపోయాను. ఒక చెరువు కనుక పొంగితే ఆ నీళ్ళు వచ్చేసి అందులో నిలబడతాయి అన్నట్టు ఆ స్పేస్ ఉండిద్ది, అందులో కట్టిన వాళ్ళు. ఆ తర్వాత వచ్చేసి అసలు ఆ బిల్డింగ్ పర్మిషన్స్ కూడా కట్టిన వాళ్ళు, లేఅవుట్ వచ్చేసి రెగ్యులేషన్ చేసుకుంటూ కట్టిన వాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే ఘోరాతి ఘోరంగా సిచ్యువేషన్. ఈ విషయం రేవంత్ రెడ్డికి తెలిసే ఈ హైడ్రాని పెట్టి దాన్ని అనుమతులు అనేవి కూల్చేస్తూ ఉన్నారు. అయితే ఈ మూసి చుట్టుపక్కల ఉన్నాయి చూశారు, వాటిల్లో అయితే కుప్పలు కుప్పలు ఉన్నాయంట అట్టయితే. అందుకే అది కూలుద్దామని చూస్తుంటే వాళ్ళు ఒప్పుకోవట్ల. ఎక్కువ వాళ్ళలో ముస్లిమ్స్ ఉన్నారని అంటున్నారు, ఈవెన్ అసదుద్దీన్ ఓవైసీ కాలేజ్ కూడా ఉందని అంటున్నారు. మరి ఎలా ముందుకెళ్తారంటో చూద్దాం. ఇది Telangana position. Coming to A P, అదైతే మరీ దారుణం. ఎన్ని లక్షలు కూడా లెక్కలో లేదనమాట. ఎందుకంటే ఏపీ మొత్తం మీద అప్రాక్సిమేట్లీ రియల్ ఎస్టేట్ కానీ వెంచర్ సంస్థ కానీ లేఅవుట్ల మొత్తం లెక్క తీస్తే అరవై మూడు శాతం అనుమతులు లేవంట. అరవై మూడు శాతం అనుమతులు లేవు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత దరిద్రం ఉందట ఏపీ కానీ ఇటు తెలంగాణ కానీ. అధికారంలో ఉన్న వాళ్ళు అడ్డగోలుగా పర్మిషన్స్ ఇచ్చారంటే పర్మిషన్స్ ఇవ్వాలా, నువ్వు నాకు డబ్బులు ఇవ్వరా, నువ్వు బిల్డింగ్ కట్టుకోరా, పర్మిషన్స్ ఎవడు ఇస్తాడరా, ఏం కదా వేసుకో. ఆ తర్వాత రెగ్యులరైజ్ చేయటం, నేను రెండు అంతస్తులు కట్టాలి, నాలుగు అంతస్తులు కట్టా, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ రమణ లంచాలు ఇచ్చేసా. ఆ తర్వాత గవర్నమెంట్ ఒక చట్ట గవర్నమెంట్ ఒక రూల్ పాస్ చేసింది, ఎవరైతే గవర్నమెంట్ స్థలాల్లో కట్టుకున్నారో, ఎవరైతే మీ స్థలాల్లో కట్టుకున్న అనుమతులు లేకుండా రెండు మూడు అంతస్తులు ఎక్కువ కట్టున్నారో మీరు ఇంత డబ్బు పెనాల్టీ కట్టి రెగ్యులరైజ్ చేసుకోండి. అయిపోయింది, ఖతం. హైకోర్టు సీరియస్ అయింది, సుప్రీంకోర్టు సీరియస్ అయింది ఇదే అంశం మీద. అసలు అక్రమ కట్టడాలకి మీరు ఎలా అనుమతులు ఇస్తారు, అక్రమ కట్టడాలు మీరు ఎలా రెగ్యులరైజ్ చేస్తారు, ఏంటి అసలు ఇది అంతా అని. ఫుల్ ట్యాంక్ లెవెల్ ఒకటి, ఇందా చెప్పింది ఇంకోటి బఫర్ జోన్. ఈ బఫర్ జోన్ వచ్చేసి ఆ చెరువు పొంగితే నీళ్లు పడే ఏరియా, ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే చెరువు పూర్తిగా నిండితే ఉండే ఏరియా. అసలు వీడియో నిర్మాణాలు ఏంట్రా బాబు అన్నారు. సో నేను మరలా చెప్తున్నా, ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ ఈనాడు ఎడిటోరియల్ ఈరోజు మెయిన్ మెన్షన్ చేసింది కూడా అదే. మీరు ఎక్కడైనా అపార్ట్మెంట్ కొంటున్నా, ఖాళీ స్థలాలు కొంటున్నా, లేదన్నప్పుడు విల్లాస్ కొంటున్నా, ఒకటికి పదిసార్లు కాదు వంద సార్లు లీగల్ ఒపీనియన్కి వెళ్ళండి, రెవెన్యూ ఆఫీస్లో చెక్ చేసుకోండి, రిజిస్టర్ ఆఫీస్లో చెక్ చేసుకోండి, ఈసీ తీసుకోండి, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఇవన్నీ తీసుకొని అప్పుడు ఫైనల్గా కొనుక్కోండి. లేకపోతే ప్రశాంతంగా అద్దింట్లోనే నష్టం ఏమీ లేదు. లేదా ప్రశాంతంగా ఊర్లో ఉంటానంటే హ్యాపీగా ఉండండి.